హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే నెల్లూరులో లక్కీ షాపింగ్ మాల్ అయితే పెట్టారండి. ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేద్దామని చెప్పి నేను అత్తయ్య అయితే ఇంకా బాబుని తీసుకొని అయితే వచ్చేసాము. అసలు షాపింగ్ మాల్ ఇప్పుడు యూట్యూబ్లో అదిగాక ఇన్స్టాగ్రామ్లో ఆఫర్స్ అయితే ధమాకా మోగిపోతుందని చెప్పి ఇంకా అట్లా చూపిస్తున్నారనమాట. వెళ్ళి మనం కూడా ఒకసారి చెక్ చేద్దాము అసలు ఎలా ఉన్నాయి ఆఫర్స్ అని చెప్పి అయితే వెళ్ళామన్నమాట. ఆఫర్స్ అయితే మామూలుగా లేవండి, చాలా మంచి ఆఫర్సే ఉన్నాయి. బెడ్షీట్ మీద, శారీస్ మీద, అదేవిధంగా టవల్స్ మీద చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. అసలు ఎంత రష్గా ఉందంటే జనము అస్సలు చాలా రష్గా ఉంది. మనము ఒకవైపు నుంచి ఇంకొక వైపుకి వెళ్ళాలన్నా కానీ అంత రష్గా ఉందన్నమాట. ఇక్కడైతే మేమైతే బెడ్షీట్లు అయితే తీసుకుందామని చెప్పి ఫస్ట్ బెడ్షీట్లకి అయితే వచ్చాము. 4 బెడ్షీట్స్ వచ్చి 1000 పడుతున్నాయండి. వర్తే అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ కూడా. అదేవిధంగా ఇంకా టవల్స్ వచ్చేసి ఇంకా 5 అయితే ఉన్నాయి, 200కి అయితే వస్తున్నాయి అన్నమాట. ఇది వచ్చి ఇంకొక ఆఫరు. అదేవిధంగా ఇంకా 1+1 శారీస్ కావచ్చు, లేదా కాటన్ శారీస్ వచ్చి 500కి 3 కాటన్ శారీసు, 400కి 2 శారీసు, అట్లా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ వచ్చి ఏంటంటే బ్లౌజులు చూసారా, ఇవి వచ్చి వర్క్ బ్లౌజులు విత్ స్టిచ్చింగ్తో చేసిన బ్లౌజులు అయితే 250. దాన్ని వర్క్ను బట్టి ఇవైతే ఆఫర్లు అయితే ఏం లేవన్నమాట. మనకి వర్క్ను బట్టి అట్లా వస్తుంది. అంటే ఓ కాస్ట్ అయితే ఏం లేవు, 250, 150 అంటే వర్క్ను బట్టి అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా వర్తే అనిపించింది. కానీ బెడ్షీట్లకి అయితే మేము వెళ్ళామండి. అస్సలు మాకైతే ఇంకా తీసుకోవడానికి అంతమంది ఉన్నారనమాట. ఒకరి నుంచి బిల్లింగ్ అంటే కౌంటర్ దగ్గరే చాలా టైం పడుతుంది. అంత ఇక్కడ చూసారా ఎన్నెన్ని టవల్స్ అయితే పట్టుకెళ్తున్నారో. అస్సలు ఒక్కొక్కరు ఒక 5 బెడ్షీట్లు అట్లా తీసుకోవడము, బాగా ఎక్కువ మోతాదులో అయితే తీసుకుంటున్నారండి. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా శారీ సెక్షన్కి అయితే వచ్చాము, ఒకసారి చూద్దాము అని చెప్పి. ఇంక ఇక్కడైతే ఇంకా అన్ని మోడల్స్ ఉన్నాయి, new models and old models అన్నీ మిక్స్డ్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవి కూడా చూసేసి ఇంకా ఈ రష్లో ఎలా ఉందంటే అసలు చాలా రష్గా ఉందండి. నేను చెప్తున్నానని కాదు, నెల్లూరులో ఉన్న వాళ్ళు ఈ పాటికి చాలామంది విజిట్ చేసే ఉంటారు. ఎందుకంటే డైలీ ఇంతమంది అయితే వస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా అందరూ ఒకసారి వచ్చే ఉంటారు అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చి ఇంక ఇవి శారీస్ అయితే సింగిల్ పీసెస్ శారీస్ అనమాట. 2 అట్లా ఏమి ఇవ్వరు, మామూలు సింగిల్గా అట్లా పర్చేస్ చేసుకోవాలి. అయితే మోడల్స్ మాత్రం ఉన్నాయి, న్యూ are old అన్నీ మిక్స్డ్ అయితే ఉన్నాయన్నమాట.
కానీ ఇట్లా షాపింగ్ మాల్కి ఇంత రష్లో రావాలంటే మాత్రము పిల్లల్ని తీసుకొని అయితే అస్సలు రాకూడదండి. మేమైతే చిన్న బాబుని తీసుకొని వచ్చామన్నమాట. చెప్పులు అయితే కింద వదిలేశాడు. ఇంకా బాబు చెప్పు ఎత్తుక్కోవడానికి మాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట, ఎక్కడేసాడా అని చెప్పి అంత రష్గా అయితే ఉందనమాట. ఈ గ్యాప్లో నేను కొంచెం కొంచెం కవర్ అయితే చేశాను వీడియో. చాలా బాగా అనిపించింది. ఒకసారి నెల్లూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేయొచ్చు, బాగున్నాయి. అంటే ఆఫర్స్ చాలా బాగున్నాయని చెప్పాలి. ఈ వీడియో ఇంతే అండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ ఫస్ట్ మీ మొబైల్కి మిస్ అవ్వకుండా అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూసారా వర్క్ శారీసు, అదేవిధంగా సపరేట్గా బ్లౌజ్లో వచ్చిన శారీస్ అన్నీ, అంటే ఒకటి ఉన్నాయి ఒకటి లేవనడానికి లేదండి, ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. Thank you for watching friends. Bye.